హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. పేర్ని టాపిక్ ఆంధ్రప్రదేశ్లో బర్నింగ్ టాపిక్ అయింది. పేర్ని నాని రేపో మాపో అరెస్టు చేయబోతున్నారు అనేటువంటి వార్తలు ఆంధ్రప్రదేశ్లో చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఈ విషయం తెలుసుకున్న పేర్ని నానే మొన్న ఏడుపు కొట్టు ప్రెస్ మీట్ పెట్టారు. కావాలని ఒక సెంటిమెంట్ పాలిటిక్స్ మాట్లాడబోయారు. Chandrababu నాయుడు గారికి బిస్కెట్ వేయబోయారు. ఈ ప్రచారం అంతా కొనసాగుతూ పోతోంది. ఒకసారి పేర్ని నాని మాట్లాడిన మాటల మీద, ఆయన అరెస్ట్ మీద మరిన్ని విషయాలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం. సార్ సార్ పేర్ని నాని అరెస్ట్ కాబోతున్నాడు, అందుకే ప్రెస్ మీట్ పెట్టి ఏడిచాడు, Chandrababu నాయుడిని పొగిడాడు, Chandrababu నాయుడు గొప్పతనం ఇవాళ గుర్తొచ్చింది, ఇవన్నీ మాట్లాడుకుంటా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో.
నమస్కారం.
ఏం చెప్తారు దీనికి సంబంధించి?
చెప్పడానికి ఏముందండి, ఇప్పుడు వాళ్ళు పుట్టి మునిగిపోయేటప్పుడు ఏం చేస్తారంటే ఏదో ఆధారం చూసుకోవాలని చూస్తారు. దాంట్లోనూ కూడా ఏ మార్గం ఉంటే ఆ మార్గంలో పోతారు. వాళ్ళకి ఎక్కడా కూడా అగమ్యగోచరంగా ఉంది, ఎక్కడ ఏది అంతు దరి లేకుండా ఉంది పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు ఊహించింది వేరు, జరిగింది వేరు. ప్రజల నుంచి వాళ్ళకి పూర్తి వ్యతిరేకత కనపడింది. వాళ్ళు ఒక రకంగా రాష్ట్రం నుంచి బయటికి నెట్టేశారు.
అవును.
ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం చాలా మంచోళ్ళు కాబట్టి, చట్ట ప్రకారం వెళ్దాం అనుకునేవాళ్ళు కాబట్టి, కక్షా రాజకీయాలు వాళ్ళ అలవాటు లేదు, వాళ్ళు చేయరు కాబట్టి వీళ్ళకి ఈ మాత్రం స్పేస్ దొరుకుతూ ఉంది మాట్లాడడానికి. సాధారణంగా ప్రభుత్వం పాలసీని బట్టే యంత్రాంగం కూడా నడుస్తూ ఉంటుంది సాధారణంగా.
అవును సార్.
ఇప్పుడు కూడా ఇప్పుడు సాధారణంగా ముఖ్యమంత్రి గారు కొత్తగా వచ్చాడు అనుకోండి, మన పాలసీ ఏంటి సార్ అని అడుగుతారు వాళ్ళు. వాళ్ళు పాలసీ చెప్తారు ముఖ్యమంత్రి, మంది సంక్షేమం, వెల్ఫేర్ చేద్దాం, డెవలప్మెంట్ చేద్దాం, లేకపోతే ప్రాజెక్టులు నిర్మిద్దాం, లేకపోతే పెట్టుబడులు తీసుకొద్దాం, ఇలా ఇలాగ ఆలోచన విధానాన్ని బట్టి ఫంక్షనింగ్ ఉంటుంది.
అదే వచ్చే ముఖ్యమంత్రి ఆలోచన
ఇక్కడ Chandrababu గారు అనగానే ఇంక మీకు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, Welfare, development as well as welfare ఇలాగా ఉంటుంది ఆయనతోటి.
అవును, visionary development, welfare.
అలాగే ఇప్పుడు కొత్తగా ఆయన తీసుకుంది ప్రాజెక్టులు, పెట్టుబడులు, ఒక రెండు టర్మ్స్ నుంచి ఆయన ఈ విధానంలో ఉన్నారు కాబట్టి పాలసీ గురించి ప్రత్యేకించి చెప్పించ చెప్పక్కర్లేదు. అలాగే ఆయన ఈయన ఏం చేద్దామండి అవతల వ్యక్తులు అనేటువంటి విషయంలో కూడా ఆయన పాలసీ, ఆయన విధానం, ఆయన పద్ధతి తెలిసిన వాళ్ళు ఎవరు కూడా చేయరు. ఇక్కడ సమస్య ఏంటంటే Chandrababu నాయుడు గారికి ఇబ్బంది కలిగేలా మాట్లాడినా, వాళ్ళ కుటుంబాన్ని దూషించినా ఇప్పటికీ యంత్రాంగం కూడా ఇంకా జగన్ ప్రేమికులు ఉండటం వల్ల వచ్చిన ముప్పు కొంచెం ఉంది.
మీరు ఈ పాయింట్ చేశారు కాబట్టి అడుగుతున్నాను, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని రాజకీయాల్లోకి లాగాలనుకోవటం ఏంటి? Chandrababu నాయుడు గారు గౌరవప్రదంగా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని అరెస్ట్ చేయొద్దని చెప్తున్నారు, కానీ టీడీపీ నాయకులు, కింది స్థాయి నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు నా భార్యతో సహా అనేది ఆయన చెప్పదలుచుకున్న మాట.
ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళే మా ఇంట్లో వాళ్ళని అరెస్ట్ చేయట్లేదు కదా, మనకేం గోడౌన్లు లేవు కదా, ఆ గోడౌన్లో దొంగ బియ్యం ఏం లేవు కదా, ఆ గోడౌన్లో ఉన్న బియ్యం ఏం మాయం చేయలేదు కదా, అంచేత మిమ్మల్ని మా మా జోలికి రారు.
అవును, అవును,
ఎవరైతే గోడౌన్లు ఉన్నాయో, ఏ గోడౌన్లో అయితే వేలాది బస్తాలు టన్నులు బియ్యం మిస్ అయినాయో అది నేరం కదా.
అవును, దాదాపు పదిహేడు వందల బస్తాలు కూడా అంటున్నారు.
మరి ఆ గోడౌన్ యజమాని ఎవరైతే వాళ్ళ మీద ఆటోమేటిక్గా వాళ్ళే బాధ్యులు అవుతారు దానికి.
అవును
ఇప్పుడు దారిపోయేవాడు ఎందుకు బాధ్యుడు అవుతాడు?
అవును
ఎవరైతే బాధ్యులో, ఎవరైతే అక్యూజ్డో వాళ్ళ మీద కేసు నమోదవుద్ది, వాళ్ళ కోసం వెతుకుతారు, దొరికితే అరెస్ట్ చేస్తారు, విచారణ చేస్తారు, కోర్టుకు పెడతారు.
అవును
బెయిల్ వస్తే బెయిల్ వచ్చి నేరం అయితే బెయిల్ వస్తుంది, బెయిల్ రాని నేరం అయితే బెయిల్ ఆగుతుంది. అది జరిగిన ప్రాసెస్. ఇప్పుడు ఆవిడ పరారులో ఉన్నారు కదా, పరారులో ఉండాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు వాళ్ళు మేము తప్పు చేయలేదు అనుకున్నప్పుడు, వాళ్ళ పక్కన న్యాయం ఉందనుకున్నప్పుడు, మా మీద అన్యాయంగా అక్రమంగా కేసు పెడతారనుకున్నప్పుడు వాళ్ళు ధైర్యంగా ఫేస్ చేయాలి.
అవును,
ఒక రకంగా వాళ్ళు ఏంటంటే పోలీసుల నుంచి చట్టం నుంచి దాక్కునే బదులు వీళ్ళే ఎదురెళ్ళి వాళ్ళకి లొంగి వాళ్ళకి లొంగి వాళ్ళు విచారణ చేయించుకుని విచారణకు సహకరించి అప్పుడు న్యాయస్థానం ద్వారా వాళ్ళు న్యాయం పొందే అవకాశం ఉన్నప్పుడు ప్రజాస్వామ్య దేశం అండి ఇది.
మా మీద విచారణ చేయండి అని అడగాలి.
అంటే మీరు తప్పించుకు తిరుగుతున్నారంటే, అబ్స్కాండ్ అవుతున్నారంటే దాని అర్థం ఏంటి? డెఫినెట్గా మీలో లోపం ఉంది.
మూడు సార్లు నోటీసులు ఇచ్చారు సార్.
మూడు సార్లు నోటీస్ చేసినా మన చట్టం పట్ల మీకు ఏమాత్రం గౌరవం ఉంది?
అవును, ఇప్పుడు లుకౌట్ నోటీసులు కూడా ఉన్నాయి వాళ్ళ కుటుంబంలో.
లుకౌట్ నోటీసులు ఉన్నాయి. తప్పని పరిస్థితుల్లో పోలీసులు స్టెప్ బై స్టెప్ ఆ చర్యలకు దిగుతారు.
కానీ అది కూడా లేట్ అవుతుందని చాలా మంది కోపం.
అది ఇప్పుడు మీకు సమస్య ఏంటంటే అసలు రాష్ట్రంలో ప్రజలు వీళ్ళు ఎందుకు వదిలేస్తున్నారని చెప్పేసి గొడవ గొడవ చేస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు అంత సంయమనం పాటిస్తుంటే, సహనం వహిస్తుంటే వాళ్ళ సహనాన్ని పరీక్ష చేస్తున్నారు మీరు. పైగా వీళ్ళలో వీళ్ళకి పుల్లెట్టు మన విజయసాయిరెడ్డి ఏమంటాడో, Pawan kalyan చాలా బాగున్నాడు, మంచి అందంగా ఉన్నాడు అని చెప్తున్నాడు. ఇతనేమో Chandrababu నాయుడు గారు చాలా సూపర్ అని చెప్తున్నాడు.
<laughs>
రేపు మాపం కూడా వచ్చి లోకేష్ వీరుడు అని చెప్తాడు.
అవును
ఏంటి వీళ్ళ వీళ్ళ ప్రాపకం కోసం ఇలాంటి వాటికి వాళ్ళు ఏం పడరు. బిస్కెట్లు వాళ్ళు తిని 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 ఉండి వెగటొచ్చేసింది. ఈ బిస్కెట్లు తినరు ఇంకా వికారం వచ్చేది.
<laughs>
ఆత్మను బిస్కెట్లు వేస్తే ఎవరు తింటాడండి?
అవును
మేము బిస్కెట్లు వేసి వాళ్ళు బిస్కెట్లు వేస్తే వాళ్ళకి సిరాకు వచ్చేదా?
అవును,
ఎప్పుడో రోజుకో రెండు సార్లు ఆ టీ చాయ్ తాగినట్టు రెండు బిస్కెట్లు తింటే బాగుంటుంది. కానీ రోజు పొద్దున్నుంచి సాయంత్రం బిస్కెట్లు తింటానికి ఎవరికైనా ఇష్టం ఉంటుందా?
అందులో కూడా పేరు నానేసే బిస్కెట్ ఎవరు తెలీదు.
పైగా వీళ్ళు వీళ్ళ విధానం వేరు, వాళ్ళదంతా ఒక లక్ష్యం ఉంటుంది.
అవును,
వాళ్ళ ముందు చాలా పెద్ద బాధ్యత ఉంది. సంక్షేమం చేయాలి, డెవలప్మెంట్ చేయాలి, వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి.
అవును.
పైగా అమరావతి, పోలవరం ఇలాంటి భోగాపురం ఎయిర్పోర్ట్లు ఇలాంటి పెద్ద పెద్ద టాస్కులు ఉన్నాయి వాళ్ళ ముందు. అంటే ఆ లక్ష్యం చాలా పెద్దది, చాలా దూరంగా ఉంది. దాన్ని వేగంగా దాన్ని చేరుకోవాలంటే వాళ్ళు చాలా పెద్ద సమయం. అందుకని చిన్న చిన్న విషయాల్లో కొంచెం వాళ్ళు సర్లే సావని వీళ్ళు ఎప్పటికప్పుడు దొరుకుతారు, ఎక్కడ పోతారు వీళ్ళు, చట్టం ఉంది కదా. అయితే ఇక్కడ దురదృష్టం ఏంటంటే చట్టం తన పని తాను చేసుకోకుండా జగన్ పని చేసి పెడుతుంది ఇక్కడ.
<laughs>
అది కొంచెం అందరికీ అసహనంగా ఉంది. ఏంటి నాని
ఎందుకంటే సార్ దానికి కారణం ఏమంటారు?
ఏమి లేదండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర తిని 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 బలిసిపోయిన జలగలు ఉన్నాయి కొన్ని.
ఓకే.
బ్లడ్ తాగేసి, ప్రజల బ్లడ్ తాగేశారు, అవినీతి సొమ్ము విచ్చలవిడిగా దోపిడీ చేశారు.
అవును.
ఇప్పుడు దొంగోడు ఒకడో దొంగతనానికి ఒకడే వెళ్ళినా కానీ పంచుకునేవాళ్ళు, ప్లాన్ వేసినవాడు ఉంటారు కదా. ఇప్పుడు దొంగతనం ఒక ఇంట్లో దొంగతనం చేసేయడం అనుకోండి, ఆ ఇంట్లో డబ్బు ఉంటుందని చెప్పేవాడు ఉంటాడు ఒకడు, అర్థమైందా?
అవును.
మీరు పలానా టైంకి వెళ్తే ఎవరు ఉంటారని చెప్పేవాడు ఇంకొకడు ఉంటాడు. తర్వాత వీడు బయటకు వచ్చిన తర్వాత సామాను కొనుక్కుని కూడా ఉంటాడు. ఎంతమంది కలిస్తేనే ఒక దొంగతనం అవుద్ది. అలాంటి బ్యాచ్ అన్నమాట వీళ్ళంతానే. ఇప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా దొబ్బేలేడు కదా, అతనికి ఏం చేస్తే ఇలా చేసుకోండి బాగుంటుందని చెప్తాడు ఒకడు. ఇటు లిక్కర్లో మీరు డిజిటల్ పేమెంట్ పెట్టొద్దండి, మనం డైరెక్ట్గా డబ్బులు వచ్చేస్తాయి, అవన్నీ కూడా గోను సంచులు కుక్కేసి మన ఇంటికి పంపేస్తామని చెప్తాడు ఒకడు.
అవును.
అవును కదా వెంకటరెడ్డి, గనులు వెంకటరెడ్డి, ఇలా గనులు కొట్టేసుకోవచ్చండి, మనం కొట్టుకుంటాం బాధ ఎందుకంటే కొట్టుకుని వాడి దగ్గర దొబ్బేద్దాం అంటాడు.
అవును.
ఆల్రెడీ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి మాకు ఇచ్చిండి అంటారు.
అవును.
అర్థమైందా మీకు?
అర్థమైంది.
ఇలాంటివన్నీ దారులు చూపించేది అసలు నేరస్తులు వాళ్ళే, ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్నవాళ్ళే నేరస్తులు.
అవును.
వీళ్ళు నేర స్వభావం ఉన్నవాడు, అంతిమంగా లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి.
అవును.
కానీ ఈ నేరంలో వీళ్ళందరూ పాత్రదారులు.
అవును.
వాళ్ళు కొన్ని వాళ్ళు తప్పించుకుంటారు, తప్పదు వాళ్ళ చేత పని చేయించుకోవాలి. వాడు ఇక్కడే ఉంటాడు, ఇంకా అందరినీ తోసేయలేరు కదా. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏంటంటే ఆఖరి ప్రయత్నం, దింపుడు కళ్ళు ఆశ అంటారు. Chandrababu నాయుడు గారు చాలా మంచోడు అంటే ఆయన ఏమన్నా కొంచెం వెసులుబాటు ఇస్తాడేమో అని ఒక ఆశ.
ఇన్ని సంవత్సరాల రాజకీయ జీవితంలో, దశాబ్దాల రాజకీయ జీవితంలో ఎంతమంది చూస్తుంటారు సార్ ఇలాంటి?
అంటే Chandrababu నాయుడు గారు సహజంగానే కొంచెం ఇటువంటి కక్ష రాజకీయాలు చేయడు,
చేయడు,
అడ్డగోలుగా వేధించమని చెప్పడం, రూల్స్కి వ్యతిరేకంగా వెళ్ళమని చెప్పడం. ఆయన అసలు మీరు ఏం చేసినా చెప్పడం. ఆ పార్టీలో వాళ్ళు అందరూ అంతే, మీకు వాళ్ళ ఆ సాహసం చేయరు వాళ్ళు, తప్పు ఎందుకు పాపం అనుకుంటారు.
అవును. కానీ క్యాడర్ మాత్రం బలంగా ఉంది, లోపలేసారు లోపలేసారు
క్యాడర్కి ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు అనుభవించారు కదా, బాధపడ్డారు వాళ్ళంతా. నొప్పి ఎవడికి కాలితే ఆడికి నొప్పి వస్తుంది, అర్థమైందా?
కరెక్టే.
కానీ వీళ్ళ పాలసీ డిఫరెంట్గా ఉంటుంది ఎప్పుడు. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారు వాళ్ళు, అధికారులు కానీ అటువంటి ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కానీ వీళ్ళు అడ్వాంటేజ్గా తీసుకుని నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అయితే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని విడిచిపెట్టి ప్రసక్తి ఉండదండి. వీళ్ళు ఎన్ని వేషాలు వేసినా వాళ్ళకి కొంచెం లేట్ అవ్వచ్చేమో కానీ వాళ్ళు మాత్రం లోపలికి వెళ్ళడం ఖాయం.
Thank you sir. Thank you sir.